హాయ్ ఫ్రెండ్స్, అరిసెలు చేసినప్పుడు మిగిలిన తడిబియ్యం పిండితో చక్కిలాలు చేద్దామని ధైర్యంగా స్టార్ట్ అయితే చేసేస్తున్నాను. నేను ఒక కిలో పిండికి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా నువ్వుల్ని తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాము, జీలకర్ర మరియు రుచికి సరిపడా ఉప్పు వేసి కలపడం స్టార్ట్ చేశాను. ఈ లోపల మా రేణుక వచ్చింది. అదేంటమ్మా అలా వెడల్పు దానిలో కలుపుతున్నారు, అలా కాదు కలిపేదని చెప్పి దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి చన్నీళ్ళతోని చాలా గట్టిగా పిసికి మరీ కలుపుతుందనమాట. అలా కలపటం వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, అలా కలపటం వల్ల ఆ పిండి అనేది కొంచెం సాఫ్ట్గా చేయి జారుగా వస్తుంది. గట్టిగా ఉండాలి, చేయి జారుగా ఉండాలి. ఎందుకంటే చక్కెరలు అనేవి చేయితో అల్లుతాం కదా, అలా అల్లినప్పుడు మనకి ఎక్కడ కూడా ఒక్క దగ్గర కూడా ఉండ ఉండకూడదు అనమాట. మంచిగా సాఫ్ట్గా ఇలా పట్టుకోగానే ఇలా దిగిపోతూ ఉండాలన్నమాట. అది ఎట్లా వచ్చింది అది ఎట్లా వచ్చింది అనేది చూసుకోవడానికి మనం కొద్దిగా పిండి తీసుకొని మనం ఇట్లా అల్లుకొని చూసుకోవచ్చు. అల్లుకొని చూసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఉంది అని అనుకున్నప్పుడు ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా అట్లీస్ట్ నాననివ్వాలి. ఈ లోపల మనం ఏం చేస్తామంటే ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని కొద్దిగా నీళ్లు చిలకరించుకొని గౌరమ్మం చేసుకొని నేను పూ పూజ చేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎందుకంటే నేను చిన్నప్పుడు మా మదర్ వాళ్ళు చేస్తుంటే చూశాను, ఇలా గౌరమ్మ ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేకపోతే పేలుతాయి చక్కిలాలు అంటారు. యాక్చువల్గా చక్కిలాలు ఎందుకు పేలుతాయి అంటే నువ్వుల్లో తాళగింజలు ఉంటే పేలుతాయి. తాళగింజలు అనేది ఎట్లా తెలుస్తుంది మనకి? నువ్వులు కడిగినప్పుడు నీళ్లు పోసినప్పుడు ఏవైతే నువ్వులు పైకి తేలుతాయో అవి తాళగింజలు అనమాట. సో ఆ గింజలు తీసేసి అడుగునున్న గింజలు మాత్రమే వేసుకోవాలి. సో ఇప్పుడు చూసారా, పిండి కొంచెం గట్టిగా అయిపోయింది. మళ్ళీ కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను. అలాగే చేశాను, ఏదో అది డిఫరెంట్ డిఫరెంట్గా ఒకటి కొంచెం సన్నగా కొంచెం లావుగా అలా వస్తుందన్నమాట. అలానే కష్టపడి చేస్తున్నాను. బట్ కొంచెంసేపటికి కొంచెం ఎక్స్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి కొంచెం బాగానే వచ్చింది. సో నేను చేసేసరికి మా అత్తగారికి ఆశ్చర్యం వేసింది, ఏంటి నీకు చక్కిలాలు కూడా వచ్చా అని చెప్పి ఆవిడ కూడా ఆశ్చర్యంగా చూసి నవ్వుతున్నారు. అలానే కష్టపడి ఉన్న పిండిని కొంచెం కంప్లీట్ చేసేసి ఇంకా ఫ్రై చేయటం స్టార్ట్ చేశాను. ఇలా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే ఫ్రెష్ ఆయిల్ కడాయిలో వేసుకొని ఒక్కొక్క చక్కిలము అట్లకాడతో తీసుకొని దాంట్లో వేసుకొని నిండుగా వేసుకోవాలి కడాయిలో. అంటే ఒక పది పడితే పది, పదిహేను పడితే పదిహేను అలా నిండుగా వేసుకోవాలన్నమాట. తెలంగాణలో చక్కిలాలు చాలా చాలా ఫేమస్ కదా, ఆంధ్రాలో అయితే అరిసెలు. అసలు తెలంగాణలో సంక్రాంతి పండుగకు చక్కిలాలు చెయ్యని ఇల్లు ఉండదు అని అంటే అతిశయోక్తి కాదనమాట. ప్రతి ఇంట్లో చేస్తారు ఈ చక్కిలాలు. సో నేను కూడా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకనే మీరందరూ కూడా చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను. బట్ ఇంకా వెరైటీస్ కూడా చేస్తారు కదా. సో మీరు అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగకి ఏం చేశారో నా కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను కూడా విని సంతోషిస్తాను. సో అట్లాగే నేను చక్కిలాన్ని రెండు వైపులా కొంచెం బాగా రెండో వైపు కూడా తిప్పి కొంచెం మంచిగా కాల్చి తీసేసుకున్నాను. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్కి రావాలన్నమాట. ఇలా విరిగి పట్టుకుంటే విరిగిస్తే కరకర అనాలన్నమాట, సౌండ్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే ఇవి టూ మంత్స్ కూడా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకైతే షేప్స్ అంత బాగాలే కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి.